జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు దేనికవే ప్రత్యేకమైనవి. నవగ్రహాలు నిర్దిష్ట కాలం ప్రకారం ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇక గ్రహాల్లో ముఖ్య గ్రహమైన శుక్రుడు సంపదలకు, విలాసాలకు అధిపతి. అటువంటి శుక్రుడు సంక్రాంతి పండుగకి ముందే మకర రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. జనవరి మాసంలో శుక్రుడు శనిచే పాలించబడే మకర రాశిలోకి సంచరిస్తాడు. జనవరి 13వ తేదీ నుండి శుక్రుడు మకర రాశిలో సంచారణం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారు విశిష్టమైన ఆర్థిక లాభాలను చూస్తారు. ఆ రాశులంటో ఇప్పుడు చూద్దాం. మొదటిగా తులరాశి. శుక్ర సంచారం తులరాశి జాతకులకు సానుకూల ఫలితాలను ఇస్తుంది. ఈ సంచారం వల్ల తులరాశి వారు అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. కొత్త వ్యాపార ఒప్పందాలు లాభాలు ఇస్తాయి. అంతేకాకుండా ఈ సమయంలో సంపదలు, విలాసాలు కూడా పెరుగుతాయి. నూతన వాహనాలను, ఆస్తులను కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రేమ వివాహాలు సత్ఫలితాలను కూడా ఇస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్లు, ప్రమోషన్స్ కూడా వస్తాయి. రెండవది ధనుసు రాశి. ధనుసు రాశి వారు శుక్ర సంచారం కారణంగా 2026లో లాభాలను వరిస్తాయి. ఈ సంచారం వల్ల ఈ రాశి వారి సంపద గృహంలో జరగడం వల్ల ఊహించని ఆర్థిక లాభాలను అనుభవిస్తారు. వ్యక్తిత్వం అనేది మెరుగుపడుతుంది. రోజువారీ ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి కొత్త విజయాలను సాధిస్తారు. కుటుంబ మద్దతు మరియు కుటుంబ సమతుల్యత ఈ సమయంలో మీకు మనశ్శాంతిని ఇస్తుంది. ధనుస్సు రాశి వారికి సంపదలను తెచ్చిపెడుతుంది. మూడవది మకర రాశి. 2026 జనవరిలో శుక్ర సంచారం మకర రాశి జాతకులకు లబ్ధిని చేకూరుస్తుంది. మకర రాశిలోనే శుక్రుడు ప్రవేశించడం వల్ల ఈ సమయంలో మకర రాశి వారి వ్యక్తిత్వం అనేది మెరుగుపడుతుంది. మకర రాశిలో మొదటి గృహంలో శుక్ర సంచారం జరగడం వల్ల భవిష్యత్తులో మీకు ప్రయోజనాలను చేకూరుస్తుంది. వ్యాపారాలలో పురోగతిని కలిగిస్తుంది. భాగస్వాముల పనుల నుండి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. వివాహితులు సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది.